లేదండి, ఫోన్ ఆన్లో ఉంటే మేము ట్రాక్ చేయలేనిదేమి ఇప్పటిదాకా. ఫోన్స్ అన్నీ లాగిన్ అయి ఉంటాయి. సో అందరికీ it is very close to their heart. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ పెట్ లాగా ఫోన్ కూడా. సో కొంచెం ఎక్స్పెన్సివ్ వివో ఫోన్ మోడల్స్ ఇవన్నీ ఉన్నాయి దానిలో.
బాగుంది సార్. అంటే ఇంకా మాకు ఫోన్ రాదు అనుకున్న సమయానికి మాకు చూపిస్తున్నారు.
జనరల్ బాడీలీ అఫెన్సెస్ ఇవన్నీ డిటెక్ట్ చేయడంతో పాటు ఎవరైతే బాధితులు ఫోన్స్ పోగొట్టుకొని ఆన్లైన్ మా దగ్గర రిజిస్టర్ చేసుకున్నారో ఫేజ్ వైజ్గా రిపీటెడ్గా వాళ్ళందరికీ పిలిపించి ఇవ్వడం జరుగుతుంది. దానిలో ఇప్పుడు ఫేజ్ నైన్లో four hundred fifty four phones worth nearly eighty lakh rupees ఇవాళ రిటర్న్ చేయడం జరుగుతుంది. దానికి స్టేషన్ వైజ్ అన్నీ ఇక్కడికి తెప్పించి వాళ్ళ డిస్ప్లే కోసం పెట్టాం కానీ బట్ స్టేషన్ వైజ్ ఇవి రిటర్న్ చేసేసి ఇక్కడ కొంతమంది వచ్చారు తీసుకోవడానికి, వాళ్ళందరికీ రిటర్న్ చేస్తాం. ఈ four hundred fifty four phones ఇవ్వడంతో నైన్త్ ఫేజ్లో ఇప్పటికీ two thousand five hundred fifty one mobile phones ఏవైతే పోయాయో అవన్నీ రిటర్న్ చేయడం జరిగింది. ఈ యాక్టివిటీ is on going. ఇంకా కూడా కమింగ్ వన్ మంత్లో ఇంకొక six hundred to thousand phones return చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. అట్లనే కాకినాడ డిస్ట్రిక్ట్ పోలీస్ స్పెసిఫిక్గా ఇంట్రెస్ట్ తీసుకొని సైబర్ క్రైమ్లో పోగొట్టుకున్న డబ్బుల మీద కూడా డ్రైవ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అది కూడా వెరీ సూన్ ప్రో ప్రోగ్రామ్ పెడతాము. దీంతో పాటు పబ్లిక్ అందరికీ we want to give a message from Kakinada district police. ఇప్పుడు సమ్మర్ వెకేషన్ వస్తుంది, స్కూల్స్కి కాలేజెస్కి సెలవులు వస్తాయి. ఇల్లు వదిలి ఎవరైనా ఊళ్ళు వెళ్తారు, ఎక్కడికైనా ట్రిప్కి వెళ్ళొచ్చు, టెంపుల్కి కానీ అట్లాంటి రిలీజియస్ పిలిగ్రిమేజ్కి కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇల్లు లాక్ చేసుకొని వెళ్ళేటప్పుడు locked house monitoring system facility use చేసుకోవాలి. అట్లనే లోకల్ పోలీస్ స్టేషన్లో కనుక ఇంటిమేట్ చేస్తే మేము అన్ని ప్రికాషన్స్ తీసుకొని అక్కడ వాళ్ళ ఇంట్లో ఏ విధమైన హౌస్ బ్రేకింగ్ కానీ ఇట్లాంటి అఫెన్సెస్ జరగకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. సో దయచేసి this is an appeal from Kakinada district police. ఎవరైనా ఎక్కువ రోజులు ఊళ్ళు వెళ్తుంటే కనుక please make use of locked house monitoring system facility and nearest police స్టేషన్కి తప్పకుండా తెలియజేయండి. Thank you. ఏం చెప్తానండి నేను, జాగ్రత్తగా ఉండండి, ఇంక నుంచి పోగొట్టుకోకండి. అట్లనే ఎప్పుడైనా పోయినప్పుడు the speed of reporting also matters a lot. తొందరగా రిపోర్ట్ చేస్తే మేము రికవర్ చేయడానికి కూడా అవకాశం ఎక్కువ ఉంటుంది. వాళ్ళు రెండు రోజులు వెతుక్కొని హడావుడి లేదు కదా అని లేట్గా వచ్చే కొద్దీ difficulty increases in recovery. So దయచేసి be very cautious and careful and also report immediately if something like this happens.
Sir ఇందులో
Repeat offenders ఎవరైనా ఉంటే వాళ్ళ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం.
తర్వాత సార్, దీనికి రిలేటెడ్ కాదు ఏంటంటే ట్రాఫిక్ సిగ్నల్స్ ఒకటి పనిచేయట్లేదు సార్ అక్కడ.
Traffic signals will take it up.
చాలా.
To this I actually sent proposal also yesterday. ఇంకా కొత్త సిగ్నల్స్ కూడా పెట్టించడానికి, ట్రాఫిక్ రెగ్యులేట్ చేయడానికి ఒక ప్రపోజల్ తీసుకెళ్ళాలి. కలెక్టర్ సార్ దగ్గరికి తీసుకెళ్ళి మున్సిపల్ కమిషనర్కి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే బాగుంటుందని we are considering that also. దానిలో భాగంగా పనిచేయనివి కూడా we will take it up.
ప్రధాన కూడల్లోని.